హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. పండగల టైంలో లేదా ఏదైనా స్పెషల్ అకేషన్ టైంలో మనం ఇంట్లో కొబ్బరికాయలను కొడుతూ ఉంటాం కదా, అలా కొబ్బరికాయలను కొట్టినప్పుడు వాటితో ఏం చేయాలో తోచనప్పుడు ఇలా హెల్దీగా లడ్డూలను చేసి పిల్లలకి ఇవ్వండి. టేస్టీగా ఉండడమే కాకుండా హెల్దీగా కూడా ఉంటుంది. ఇలా కనుక ఒక్కసారి లడ్డూలను ప్రిపేర్ చేసి ఇచ్చారంటే పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేయడం కోసం మనం చక్కెరకు బదులుగా బెల్లాన్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి బాడీలో ఐరన్ కంటెంట్ పెంచడానికి ఈ బెల్లం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అలా కాకుండా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేసేటప్పుడు దాంట్లో వేసుకొని లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేసి పిల్లలతో డైలీ ఒక లడ్డూను కనుక తినిపించారంటే పిల్లల బాడీ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ కొబ్బరి లడ్డూను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద ప్యాన్ని పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసి వేడి చేసుకున్న తర్వాత ఈ ప్యాన్లోకి 1.5 కప్పు వరకు గ్రేట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము క్వాంటిటీ వచ్చి 400 గ్రాముల వరకు ఉంటుంది. కొబ్బరి మొత్తాన్ని కూడా నెయ్యిలో వేసేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 to 10 minutes పాటు ఈ కొబ్బరి తురుము కలర్ గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన కలర్లోకి ఈ కొబ్బరి తురుము మొత్తం కూడా మారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి తురుములోకి మనం ఏ కప్పుతో అయితే ఈ కొబ్బరి తురుమును కొలుచుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు బెల్లం తురుమును కూడా వేసేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి కొబ్బరి తురుము క్వాంటిటీకి సగం క్వాంటిటీలో ఉండేలాగా ఈ బెల్లం తురుము మొత్తాన్ని కూడా తీసుకొని ఈ బెల్లం తురుము మొత్తాన్ని కూడా ఈ కొబ్బరితో పాటు బాగా కలిసిపోయి బెల్లం మొత్తం కూడా కరిగిపోయేలాగా మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఈ బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. వీడియోలో చూపించిన కలర్లోకి ఈ కొబ్బరి తురుము మొత్తం కూడా మారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి తురుములోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఇలాచీ పౌడర్ మొత్తాన్ని కూడా ఈ కొబ్బరి తురుముతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక 2 నుంచి 3 నిమిషాల వరకు మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఈ కరిగిపోయినటువంటి బెల్లం మొత్తం కూడా ఈ కొబ్బరి తురుముతో పాటు కలిసి ఉడికేలాగా బాగా ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొబ్బరి తురుము మొత్తం కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఈ కొబ్బరి తురుము మొత్తం కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం కొబ్బరి తురుమును చేతిలోకి తీసుకొని లడ్డులాగా రౌండ్గా చుట్టుకోవడానికి ట్రై చేయాలి. కాస్త ప్రెషర్ అప్లై చేసుకుంటూ ఈ లడ్డూలు మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని 10 to 15 minutes పాటు ఈ లడ్డూలు మొత్తాన్ని కూడా కదపకుండా కాసేపు పక్కనుంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఈ లడ్డూలను మీకు కావాల్సినట్టుగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి లడ్డూలు పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి కనుక తినడం స్టార్ట్ చేసామంటే ఒక్క లడ్డూతో ఆపడం మాత్రం చాలా కష్టమండి. ఈ కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేయడం కోసం టైం కూడా ఎక్కువగా పట్టదు. చాలా తక్కువ టైంలోనే ఈ కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.